కానీ కోలాపూర్లో విచిత్రం ఏమిటంటే అయ్యవారు శివలింగం ఉంటుంది, అమ్మవారు దానిలోనే బంగారు రేఖగా ఉంటుంది. అందుకని అమ్మవారి దర్శనం లేదు కోలాపూర్లో. అక్కడికి శంకరాచార్యులు వారు వచ్చారు. వచ్చి శంకర భగవత్పాదులు ధ్యానం చేశారు ఆ గుడి అరుగు మీద కూర్చుని. ఇప్పటికీ అక్కడ సరస్వతీ పూజ ఉంది. మధ్యాహ్నం వేళలో సరస్వతీ పూజ చేస్తారు. కోలాపూర్ ప్రతి మనిషి తన జీవితంలో దర్శించవలసిన క్షేత్రం. అక్కడ ఒక కొండ మీద ఒక తీర్థం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు భక్తి పారవస్యంతో గోవిందా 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 అని అరిస్తే అకస్మాత్తుగా నీళ్లు మీ మీద పడతాయి, మిమ్మల్ని ప్రోక్షిస్తాయి ఆ నీళ్లు. అంత శక్తివంతమైనటువంటి ప్రాంతం ఇప్పటికీ మూకాంబికా క్షేత్రం. అటువంటి క్షేత్రంలో శంకరాచార్యులు వారు తపస్సు ధ్యానం చేస్తే అమ్మవారు ఆయనకి మనస్సులో గోచరమైంది, ఒక రూపంతో కనపడింది. కనపడితే అమ్మవారిని ప్రార్థన చేశారు. అప్పుడే శంకరాచార్యులు వారు మూకాంబికా తల్లి మీద కొన్ని స్తోత్రాలు చేశారు. అప్పుడు శంకరాచార్యులు వారు చేసినటువంటి శ్లోకాలు అత్యద్భుతం అసలు ఆ మూకాంబికా తల్లి మీద. వారు ఆ శ్లోకములతో అమ్మవారిని ప్రార్థన చేసి, అదండి గురువు అంటే. గురువు అన్న మాట ఎంత గొప్పదో చూడండి. గురువు ఎప్పుడు తన ఒక్కడి కోసం చూసుకోకూడదు. తాను ఉపాసనలో మెట్లు ఎక్కుతూ ఉండాలి, తన వెనక ఉన్న వాళ్ళని మెట్లు ఎక్కిస్తూ ఉండాలి. జారిపోతున్న వాడిని ఎవడూ ఎక్కించలేడు, చేయి పట్టుకున్న వాడిని ఎక్కించాలి. కాబట్టి ఇలా ఎక్కించగలిగినటువంటి శక్తి శంకర భగవత్పాదులది. ఆయన లోకం కోసం ప్రార్థన చేశారు. అమ్మా, నాకంటే ధ్యానంలో కనపడ్డావు, నీ యొక్క దివ్యమంగళమైనటువంటి ఈ మూర్తిని చూడడానికి నీ బిడ్డలందరూ కోరుకుంటారు, కాబట్టి నాకు నువ్వు ఎలా కనపడ్డావో అలా నువ్వు ఇక్కడ వెలియాలని అడిగారు. అడిగితే అమ్మవారంది, నీకు నేను ఎలా కనపడ్డానో అలాంటి మూర్తిని చేయించి నువ్వు ప్రతిష్ఠ చెయ్యని. అంటే ఆయన కన్నులు విప్పారు. విప్పేసరికి ఒక శిల్పి వస్తున్నాడు. వస్తుంటే శంకరాచార్యులు వారు ఆ శిల్పి దగ్గరికి వెళ్ళి నాకు నువ్వు మూకాంబికా మూర్తిని చెయ్యాలి అని తాను ఏ మూర్తిని చూశారో అటువంటి మూర్తిని వర్ణించి చెప్పారు. అతను వెంటనే ఆ శిలలోంచి చెక్కాడు. ముమ్మూర్తుల అమ్మవారు వచ్చేసింది. శంకరాచార్యులు వారి యొక్క ఆ సంకల్ప బలం బహుశా ఏ మయుడో విశ్వకర్మయో ఆ రూపంలో వచ్చి చెక్కారు. అక్కడ పూజ ఎలా జరగాలో కూడా శంకరాచార్యులు వారే నిర్ధారణ చేశారు. ఇప్పటికీ శంకరాచార్యులు వారు చెప్పినటువంటి రీతిలోనే పూజ జరుగుతుంది. చూసి తీరవలసినటువంటి క్షేత్రం. ప్రత్యేకించి మధ్యాహ్నం మూడు గంటలు దాటిన వేళలో వెడితే, నేను గతంలో ఒకసారి ఒక కొన్ని నెలల క్రితం మా మోహన్ గారు స్వర్ణ గారు వాళ్ళతో కలిసి వెళ్ళాం. ఒకసారి వెడితే ఏమో మా భాగ్యం నాకు తెలియదు కానీ మేము వెడుతున్నప్పుడు చాలా రష్గా ఉందండి గుడి, చాలా రష్గా ఉందండి అన్నారు. అయ్య బాబాయ్ చాలా రష్గా ఉందంటున్నారని చెప్పేసి మేము గుడి తలుపులు మూడు గంటలకి తీసేటప్పుడు కూడా చాలా రష్గా ఉందిట, చాలా రష్గా ఉందిట, లోపల పెద్ద క్యూ ఉందిలా ఉందనుకున్నాం.
అనుకుని తీరా మేము నడుచుకుంటూ లోపలికెడితే ఎక్కడో క్యూ ఉంది, నించుందాం అనుకుని వెడుతున్నాం. వెడుతుంటే ఎదురుకుండా అమ్మవారే ఉంది. ఇది ఏదో ఉపాలయంలా ఉందనుకున్నాను నేను. ఈవిడే మూకాంబిక అన్నారు ఆయన. అంటే నేను చూసి ఆశ్చర్యపోయింది, ఇదేంటి అమ్మ ఇంత తేలిగ్గా దర్శనం ఇచ్చేసింది మనకని. నేను వెళ్ళిపోతుంటే ఆయన అన్నారు, అలా కాదు ఇక్కడ నించోండి, మీరు నించుని చూడండి అమ్మవారిని అన్నారు. చూశాను. నేను వెళ్ళిపోతుంటే మళ్ళీ పిలిచి ఆయన అన్నారు, అలా కాదు ఇక్కడ అరువు ఉంది, పెద్దలు అక్కడ ధ్యానం చేస్తారు, కాసేపు మీరు వెళ్ళి అమ్మవారిని ధ్యానం చేసుకోండి అన్నారు. కాసేపు ధ్యానం చేసుకుని మళ్ళీ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ సాష్టాంగం చేసుకుందామని అనిపిస్తోందా అని అడిగారు. అవును అన్నాను. అయితే చేసుకోండి అన్నారు. ఇంచుమించుగా ఒక పదిహేను మాటలో ఇరవై మాటలో తల్లిని దర్శనం చేసుకున్నామేమో. ఎవ్వరూ లేరు, నిశ్శబ్దం కోవెలంతా. హాయిగా తనివి తీరా అమ్మని దర్శనం చేసుకుని ధ్యానం చేసుకుని బయటికి వచ్చాం. మూకాంబిక అంత ప్రసన్నమూర్తి, జగన్మాత ఆ తల్లి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే లలితా సహస్రానికి వ్యాఖ్యానం అంటే మాటలా తల్లి, నీ అనుగ్రహం ఉన్నవాడు పలుకుతాడు తప్ప నీ అనుగ్రహం లేనివాడు పలకగలడా అమ్మా? ఇంత గొంతెమ్మ కోరిక కోరుకుంటున్నాను, లలితా సహస్రం గురించి చెప్పుకోవాలనుందమ్మా, నువ్వు అనుగ్రహిస్తే చెప్పలేనా అమ్మా, నువ్వు అనుగ్రహించి నాతో చెప్పించి నన్ను ధన్యుణ్ణి చేస్తావా అమ్మా అనుకున్నాను. ఉత్తర క్షణంలో లోపల అర్చకులు అమ్మవారి పసుపు కుంకాలు పట్టుకొచ్చి బహూకరించారు, తీసుకోండి అని. ఓ, నేను ఈ సంవత్సరం అమ్మవారి నామాలు కొన్నైనా చెప్పుకోగలుగుతాను అనుకున్నాను. కనుక నేను ఈ విషయం ఎందుకు విజ్ఞాపన చేస్తున్నానంటే ఇదంతా నా గొప్ప అనుకుంటున్నారేమో. దీనుడై వెళ్ళి నిలబడినటువంటి వాణ్ణి అనుగ్రహించడంలో అమ్మవారికి అమ్మవారే సాటి. దీనత్వం అంటే శరణాగతి. శరణాగతి జ్ఞాన మార్గం ఒకవైపు నుంచి ఎక్కడికి వెళ్ళి కలుస్తుందో, దీనుడైనటువంటి వాడు చేసినటువంటి శరణాగతి ఇటువైపు నుంచి తిరిగి అక్కడికే చేరుకుంటుంది. జ్ఞాన మార్గంలో వెళ్ళేవాడు ఏం చేస్తాడంటే తనకి ఇచ్చినటువంటి ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని ఆధారం చేసుకుని తన బుద్ధితో వివేకాన్ని పొంది ఇంద్రియాల్ని నిగ్రహించి నయితి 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 అంటూ ఇది కాదు ఆత్మ, ఇది కాదు ఆత్మ, ఇది కాదు ఆత్మ అని ఒక్కొక్కటి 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 తొలగించుకుంటూ చిట్ట చివరికి ఏది ఆత్మ వస్తువో ఆ ఆత్మ వస్తువును ఎరుక పొంది అనుభవ రూపంలోకి తెచ్చుకుని అద్వైతానుభూతి యందు నిలబడి దర్శనం చేస్తాడు. దర్శనం చేయడం ఏంటి? అనుభూతిని పొందుతాడు. శరణాగతి మార్గంలో ఏం చేస్తారంటే నయితి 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 అనలేక, అలా అందామంటే ఇంద్రియముల యొక్క తాకిడి తట్టుకోలేక మనస్సుకి ఇంద్రియములకి వశమైపోతుంటే, అమ్మా ఈ మనస్సు ఈ ఇంద్రియాలు నువ్వు ఇచ్చావు, వీటి తాకిడి తట్టుకోలేకపోతున్నానమ్మా, నీ పాదాలు పట్టుకోలేకపోతున్నాను, వీటిని నేను నిగ్రహించలేకపోతున్నాను, నువ్వే నిగ్రహించి అమ్మా నన్ను నీ పాదముల దగ్గరకు దగ్గరికి చేర్చుకో అని అడుగుతారు. ఇదే రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మకి వేసిన లేఖ శరణాగతి. అందుకే అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడనిల్లియో పంకజనాభ శిశుపాల జరాసుతులన్ వధించిన వంకకు వచ్చి భవదీయ శౌర్యమే అంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకుని పొమ్ము వచ్చెదన్. వ్రతముల్ దేవగురు ద్విజన్మ బుధసేవల్ దాన ధర్మాదులన్ గత జన్మంబుల ఈశ్వరున్ హరిజగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్. వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జితులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్ అంటున్న తల్లి. ఎక్కడో నేను అసలు భగవంతుణ్ణి చేరుకోవాలన్న చిన్న సంకల్పం ఒకటి ఉంటే దానికి అడ్డెవరో తెలుసుకోగలుగుతాను. ఈ అడ్డెవరో తెలుసుకుని ఇప్పుడు ఈ అడ్డు వస్తున్నది ఎవరో పరమేశ్వరుడికే ఎవడు నిజాయితీగా చెప్పుకున్నాడో వాడికి ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది తప్ప, అటువంటి నిజాయితీ అన్నది జీవితంలో భగవద్భక్తి ఎందు లేనప్పుడు అది జ్ఞాన మార్గమునందు ఒక అడుగు ముందుకెళ్ళదు, శరణాగతి మార్గమునందు అసలు వెళ్ళదు. కాబట్టి దీనత్వము అంటే అమ్మ దగ్గర పిల్లవాడు నిలబడిపోయినట్టుగా దైన్యంతో అమ్మా నువ్వే దిక్కు అని ఎవరు నిలబడతారో అటువంటి వారిని ఉద్ధరించడానికి అమ్మవారు సిద్ధంగా ఉంటుంది. అందుకే అమ్మవారి దగ్గర ఉన్న గొప్ప గుణం ఏమిటో సుందరకాండలో చెప్పించారు మహర్షి. సుందరకాండ ఉపాసనకాండ కాబట్టి అక్కడ ఒక రహస్యం చెప్పారు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతుం రాక్షసో మహతో భయాత్ అంటారు. పుంస్వరూపంతో ఉన్న పరబ్రహ్మం దగ్గరికి వెడితే మీరు నోటితో అడగవలసి ఉండొచ్చు, కానీ అమ్మవారి దగ్గర ఉండేటటువంటి సౌలభ్యం ఏమిటంటే ఏమీ నోరు విప్పి చెప్పక్కర్లేదు, అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేల మీద పడిపోతే చాలు, అమ్మవారు రక్షించేస్తుంది. ఆ దైన్యం ఉంటే చాలు రక్షించేస్తుంది. రామాయణంలో కాకాసురుడు బతకడానికి, రావణాసురుడు మరణించడానికి ఇదే కారణంగా చెప్తారు. రామచంద్రమూర్తి పక్కన సీతమ్మ ఉంది కాబట్టి కాకాసురుడు ఎంత తప్పు చేసినా బతికిపోయాడు. నిజానికి రావణుడు అమ్మవారిని తీసుకొచ్చాడు తప్ప అంత దోషం చేయలేదు. కాకాసురుడు అమ్మవారి వక్షస్థలం మీద వాలి తన వాడి ముక్కుతో గాడ వేసి ఆవిడ నెత్తురు కారేటట్టుగా చేసి సీతమ్మ మాంసం తిన్నాడు. అయినా బతికాడంటే కారణం, మూడు లోకాలు తిరిగి వచ్చినటువంటి కాకాసురుడు రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి పడిపోయాడు. పడిపోతే సీతమ్మ పక్కనుంది కాబట్టి శరణాగతి చేసినటువంటి కాకాసురుడి కుడికన్ను మాత్రమే తీసుకుని ప్రాణాలను ఇచ్చేసి విడిచిపెట్టేశారు రామచంద్రమూర్తి. అదే రావణుడు అంత తప్పు చేయకపోయినా యథార్థానికి ఆయన ప్రాణములు పోవడానికి కారణం రామచంద్రమూర్తి పక్కన సీతమ్మ లేకపోవడమే అంటారు కొంతమంది. అంటే దాన్ని బాగా లోతుగా పరిశీలనం చేస్తే పక్కన సీతమ్మ లేకపోవడం అన్నది ఉండదు. సీతమ్మని దూరంగా పెట్టి రాముడితో మాట్లాడడానికి వీలు లేకుండా చేశానన్న వాడి అజ్ఞానం వాడి మరణానికి కారణమైంది. కాబట్టి అమ్మవారు అంటే దీనుల పాలిట కల్పవృక్షం ఆవిడ. అందుకనే శంకర భగవత్పాదులు ఆ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూనే అంటారు, నీకు అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అనుగ్రహం కావాలి అని అనుకున్నప్పుడు నాకు ఇది ఉందన్న మాట చెప్పకు.
నాకు శ్లోకాలు వచ్చమ్మా, నాకు పూజ చేయడం వచ్చమ్మా, నేను కుంకుమ వేస్తానమ్మా, నేను పువ్వులు వేస్తానమ్మా, నాకు పూజ చేయడం వచ్చు, నాకు ఆచమనం వచ్చు, ఇవేం అనకంటారు. ఏమంటావు? నాకేం రాదను. అమ్మ నాకేం వచ్చమ్మా, నేను పిల్లణ్ణి, నువ్వు తల్లివి, అమ్మ నాకేం రాదమ్మా, నన్ను అనుగ్రహించమ్మా అను, చాలు, అమ్మ సంతోషిస్తుంది. కాబట్టి శ్లోక ప్రారంభం చూడండి, దదాని, ఇవ్వడం అన్నది ఎప్పుడు? నువ్వు దీనుడుగా నిలబడినప్పుడు. ఆ తల్లి మాతృకావర్ణ రూపిణి, ఆవిడ్ని మించింది ఇంకేం లేదు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మీకేం వచ్చని మీరు చెప్తారు? కాబట్టి మీరు చెప్పడానికి ఏం ఉండదు, ఒక దీనుడిగా బిడ్డగా మీరు నిలబడగలిగితే చాలు. దదానీ దీనేభ్య శ్రియమనిశమాశాను సదృశీ అమందం సౌందర్య ప్రకర మకరందం వికిరతి. ఆ తల్లి ఎటువంటి తల్లి అంటే అమందం, అధికమైనటువంటి సౌందర్యమనబడేటటువంటి తేనె లభిస్తుంది ఆవిడ పాదముల యందు. సౌందర్యం అన్న మాట మీరు కొంచెం జాగ్రత్తగా విచారణ చేయవలసి ఉంటుంది. శంకర భగవత్పాదులు పెట్టుకున్న పేరే సౌందర్య లహరి. సౌందర్యము అంటే మీ కంటికి నదరగా ఉన్నది సౌందర్యము కాదు. మీ కంటికి నదరగా కనిపించిన వల్ల సౌందర్యాలు అనుకోండి, చాలా తొందరగా పతనమైపోతాడు, చాలా తొందరగా పాడైపోతాడు. ఎందుకో తెలుసా అండి? కంటికి ఏదో ఒక వస్తువు బాగుందని, కంటికి ఎవరో నచ్చారని వెంపర్లాడ్డం మొదలుపెట్టాడు అనుకోండి, అంత తేలికగా తన గొయ్యి తాను తవ్వుకున్నవాడు లోకంలో ఇంకెవరు ఉండడు. అలా ఉండకూడదు. మనిషి అంటే వివేకం ఉండాలి, విజ్ఞానం ఉండాలి, ధర్మమునందు నిరతి ఉండాలి, నా ధర్మమేమి ఆలోచిస్తూ ఉండాలి ఎప్పుడు. అందుకే చూడండి, సౌందర్యం అన్న మాటకి అర్థం కంటికి నదరగా కనపడి ఆకర్షింపబడడం కాదు. సౌందర్యము అంటే మీకు రక్షణ కల్పించగలిగినటువంటి అందమై ఉండుట. అది పెరుగుతుంది తప్ప తరగడం ఉండదు. బాహ్య సౌందర్యం తరగడం తప్ప పెరగడం ఉండదు. ఇది రెండిటికి తేడా. మీకు నేను ఇంకా బాగా చెప్పవలసి వచ్చింది అనుకోండి, నాకు సభ వాళ్ళ మీద పెట్టడం నా నాకు ఇష్టం ఉండదు ఎప్పుడు. ఒక ఉదాహరణకి చెప్తాను. నేను ఒక ఇరవై సంవత్సరాలకు పూర్వం నా భార్యని వివాహం చేసుకున్నప్పుడు నా భార్య నాకు అనేక కారణముల చేత చాలా సౌందర్యవంతంగా కనిపించి ఉండొచ్చు, చాలా అందంగా కనిపించి ఉండొచ్చు. కానీ ఏ కారణములు నా భార్య యొక్క సౌందర్యమును ఉద్దీపింపచేశాయో నా మనస్సుకి, ఆ కారణములు నేను ఇంకొక పదిహేను సంవత్సరములు పోయిన తర్వాత చూస్తే ఆ కారణములు ఏవి ఉండవు. అప్పుడు నేను చూసినవి ఇందువల్ల ఈమె చాలా అందంగా ఉంది అని నేను ఏమనుకుంటానో అవన్నీ అప్పుడు ఆమె యందు ప్రకాశించాలి అంటే అలా ఏం ప్రకాశించవు, అవన్నీ సడలిపోతాయి, ఆ సంధిబంధములన్నీ జారిపోతాయి.